Please subscribe to our YouTube channel. Like and share this video.
రత్నాచలము సర్వదేవతా నిలయమైనటువంటి మేరువు, అటువంటి మేరువు దాన్ని మేరు సుమేరు హేమాద్రి రత్నసాను సురాలయ అన్నాడు. సురాలయము హేమాద్రి రత్నసానువు అయినటువంటి ఆ మేరు పర్వతమును, మేరువు అంటే శ్రీచక్రము, అమ్మవారి స్వరూపం, అందుకే శ్రీచక్ర మేరువు అంటుంటారు. అంటే పానవట్టము, శివుడు శివుడు పానవట్టమే మేరువు, అమ్మవారి స్వరూపము. అటువంటి మేరువును ఎడమ చేతితో పట్టుకున్న మహానుభావుడు సర్వ ఐశ్వర్యములను, ఇహ పర ఐశ్వర్యములను ప్రసాదించగల మహానుభావుడు పరమశివుడు. ఆయన అనుగ్రహిస్తే, కటాక్షిస్తే చాలు, ఏమైనా ప్రసాదించగలడు. నేను ఎప్పుడో రాశాను శివతాండవం. ప్రమథులందరు పాడ ఫణిగణములు నాడ పార్వతీ ప్రముఖులు పరగి సయ్యని చూడ. ప్రమథులందరూ పాడ, మొత్తం కైలాసంలో ప్రమథగణాలందరూ చేరారు ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపము చూడడానికి. ప్రమథులందరూ పాడ ఫణిగణములు నాడ పార్వతీ ప్రముఖులు పరగి సయ్యని చూడ. కాల్గజ్జ సవరించనన్నా త్ర్యంబకుడు కీల్గంటు విదలించె మిన్నుల్ గ్రక్కదల డమరుకము ఝళిపించె ఢం ఢమ్మననిపించె అమర సంఘముతోడ అంతటా క్రిక్కిరిసె. మొత్తము అన్ని లోకాల నుంచి దేవతలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అమర సంఘముతోడ అంతటా క్రిక్కిరిసె డమరుకము ఝళిపించె ఢం ఢమ్మననిపించె ఐవుండురుల్రుక్కులంతటా వినిపించె. ఐవున్ రుల్రుక్ ఏవోం అయ్యౌ హయవరట్ లంగ్ న్యమగణనం ఝభంజ్ ఘడధష్ జబగడదష్ ఖపచటతచటతౌ ఇది మాహేశ్వరాణి సూత్రాణి. ఇలా పద్నాలుగు మాహేశ్వర సూత్రములు. ననాదఢక్కాం నవపంచవారం నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాం నవపంచవారం. తొమ్మిది ఐదు పద్నాలుగు పర్యాయాలు ఇలా కదిలించాడట. ఐవున్ ఐవున్ రుల్రుక్ ఏవోం అయ్యౌచ్ హయవరట్ లంగ్ న్యమగణనం ఝభంజ్ ఇట్లా పద్నాలుగు శబ్దాలు విన్నాడు పాణిని మహర్షి. ఆయనకు తాండవారంభమూర్తి అయి దర్శనమిచ్చాడు. పద్మాసనంలో కూర్చుని దర్శనమివ్వలేదు, తాండవం చేస్తూ దర్శనమిచ్చాడు. ఆయన అనుగ్రహం. ఇందులో నుంచే సమస్త ప్రపంచ భాషలు పుట్టాయి. ఈ పద్నాలుగు శబ్దములను మించి ఇంకో భాష లేదు ప్రపంచంలో.
అటువంటి అనుగ్రహాన్ని పరమేశ్వరుడు ప్రసాదించాడు. ఇది నా పద్నాలుగవ ఏట నేను రాసినటువంటి రచన. ఇది అప్పుడెప్పుడో చేశాను. డమరుకము ఝళిపించె ఢం ఢం మననిపించె ఐవుండురుల్రుక్కులంతటా వినిపించె జగతి స్తోత్ర పాఠమే చాలు చూపించు సరిప్రజ్ఞ జయ జయ మహాదేవ సౌధీకృత గ్రావ సతత నృత్య విరావ సత్యభావ. అందరూ ప్రమథులు పొగుడుతూ ఉన్నారు పరమేశ్వరుని చూసి. జయ జయ మహాదేవ సౌధీకృత గ్రావ, గ్రావం అంటే శైలము, పర్వతము నివాసముగా ఉన్న స్వామి అంటున్నారు. జయ జయ మహాదేవ సౌధీకృత గ్రావ సతత నృత్య విరావ సత్యభావ పార్వతీ ప్రణయాంకవాసి జయహో ప్రథిత రక్త ఛటాకేసి జయహో. ఎర్రని జటామండలి ఉన్నది. కాల కాలవ్యాళమాల జయ కంకాళ పూర్ణిత భస్మహేళ జయ హో జయ హో జయ హో జయ హో జయ జయ విజయ హో అంచు ప్రమధావళుల్ అంచలంచలతోడమించిపోయరి జయ జయ ధ్వానాల జాడ. అందరూ ప్రశంసిస్తుంటే అమ్మవారు ఒకసారి ఇలా చూసింది స్వామివారి వంక. స్తోత్రపాఠమే చాలు చూపించు సరిప్రజ్ఞ స్వామి, ఎప్పుడు వీళ్ళ వాక్యాలే వీళ్ళ పొగడ్తలైతే ఎట్లా, నీ వైభవం చూడాలి. మామూలుగా ఎవరైనా అతిథి వచ్చినప్పుడు ఇంకా మేము ఈ మాటలు అవి ఎందుకండి, స్వామివారు మాట్లాడితే బాగుంటుంది అని అంటుంటారు కదా ఎవరైనా. అందువల్ల మీ విన్యాసము చూడాలని మేము కూర్చున్నాము స్వామి, వీళ్ళ పొగడ్తలకేమి, వేదాలు పొగుడుతూనే ఉన్నాయి నిన్ను యుగయుగాలుగా, అందువల్ల మీ ప్రజ్ఞ చూపించండి అని అమ్మవారు అడిగింది. స్తోత్రపాఠమే చాలు చూపించు సరిప్రజ్ఞ అన్నట్లు నగకన్య అలవోక నవ్వు వింది నవ్వు అంతర్యమ్ము రవ్వలో పసిగట్టె మువ్వలంజళిపించే దివ్యరవళులడించే జగతి భారము మోజు స్తంభాల వలె నుండు కాళ్ళు కదలిన ఎంత కంపించ జగతి అక్షమాలావళులు అక్షమాలావళులు చక్షుశ్రవాళులు సంసక్తమై రెండు విక్షిప్తమైపోయే తత్పతన భీతిచే ఉత్ప్లవించెను మూషికము. ఆ ఎలుక ఎగిరింది, ఎగిరిపడి కరిముఖుండు ఏకదంతుండయ్యే. పాదములు పాదములు ఒక పాదనాదమ్ము ధమ్మటంచుదుడంగె నొక పాదనాదమ్ము ఘలు ఘల్లుమని పొంగె అది కాల భైరవుని అసుర మర్దన పాదము అది పార్వతీరమణి మృదుల పేసల పదము. అర్ధనారీశ్వర తత్వం. పాదములు పాదములు పాడుకొను వేదములు పాదుకొను పర్వతములేమో, పాదములు పాదములు పాడుకొను వేదములు పాడుకొను పర్వతములే పాదుకొను పర్వతములేమో ఆదశలనాదుకొను హస్తములు శస్తములు ఆది కలశాంబునిధులేమో నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో అంటున్నాం. తెల్లగా బాహువులున్నాయి ఆయనవి. ఆది కలశాంబునిధులేమో ఊదుకొను నెన్నురము ఉండు ఉమకాపురము ఉత్తముల గోపురము దేవా. కాదనవు లేదనవు కాంచన మహాధనువు కాంచగలదే తనువు దేవా, నిన్ను కాంచగలదే తనువు దేవా. స్వామి, నిన్ను అడగనివాడు పాపాత్ముడు తప్ప అడిగితే నీవియ్యనివాడు ఒకడున్నాడా? ఏ మండలములోనైనా సర్వ బ్రహ్మాండములయందు నీ దగ్గర అందరూ వరాలు పొందిన వాళ్లే, వైభవాలు అనుభవిస్తున్న వాళ్లే. నీ నిన్ను అడిగితే నీవియ్యని క్షణం ఒకటి ఉన్నదా స్వామి అని కాంచగలదే తనువు దేవా, నిన్ను కాంచగలదే తనువు దేవా.
Please subscribe to our YouTube channel. Like and share this video.